హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం ములక్కాయ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో 10 వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలి. కూరకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ 2 నిమిషాలు ఇలా వేయించండి. తర్వాత 3 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగక్కర్లేదండి, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఇవి 3 ములక్కాయలండి. ఇవి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ములక్కాయలు మనకి హాఫ్ వరకు ఉడకాలండి. చూడండి, హాఫ్ ఉడికిపోయింది. ఇప్పుడు అందులో 3 మీడియం సైజ్ టమాటాలు ఇలా కట్ చేసుకుని వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. టమాటాలు మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, టమాటాలు మెత్తబడ్డాయి. ఇప్పుడు అందులో 1.5 స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని 4 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. చూడండి, ఉప్పు కారము అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని ములక్కాయలు ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి. చూడండి, ములక్కాయలు ఉడికిపోయినాయండి. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత కావాలో అంత ఉంచుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ములక్కాయ టమాటో కర్రీ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.